నామైతేనే ఓ తల్లులారా, ఎవరు కూడా శవన పెట్టినా
హరహర మహాదేవ శంభో శంకర
కన్న తల్లి కంచుదేవి తల్లి కూడా శవన పెట్టినా వచ్చినోళ్ళు ఎవరున్నారో ఇల్లాను కోని వచ్చినా వేసిన కళ్ళవాను కోని వచ్చినా తెలుస్తాను వచ్చినాడా తెలవాక వచ్చినాడా గుళ్ళ ముందుకు పోతానన్నదో కంచు దేవి. గిరగిరగిరగిర గుళ్ళ ముందు కచ్చ వరకు ఎవరో కాదు, 80 ఏళ్లకు మితి మీరిపోయినాడు దేవదంగమయ్యా. తూరు గాలి పెడితే పండు నవ్వుతాడు, దక్షిణ గాలి పెడితే ఉత్తరం నవ్వుతాడు, దగ్గుతే ముక్కుతాడు, ముక్కుతే దగ్గుతాడు. సంగమ దేవరా
శంభో శంకర. పెద్దవాళ్ళకి పానం అయిపోయింది.
అయ్యా సంగమా దేవరా నాయనా, తిర్రు చెంగలి కారు అడవి లోపల నీకు తొవ్వలెట దొరికినాయనా.
బాగా నడుచుకుంటా వారి
చీమల దూరని చిట్టడుగు ఉన్నది, కాకులు దూరని అవి కారడవి లోపల. ఎందుకంటే వచ్చిన నాయను ఇల్లు అనుకోని పోతే ఏ తల్లి అన్న విలిసి బుక్కడన్నం పెడుతుంది, కళ్ళం అనుకోని పోతే ఏ తండ్రి అన్న విలిసి తవ్వడి గింజలు దానం చేస్తాడే అయ్యా. అయ్యా సంగమ దేవర, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ సంగమాని, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ సంగమా,
ఏ ఊరని చెప్పాలి బిడ్డ?
రాజ్యం ఎక్కడున్నదయ్యా ఓ సంగమాని, దేశం ఎక్కడున్నదయ్యా ఓ సంగమా, ఊరు పేరు తెలపలేవా ఓ సంగమా, నీ పల్లె పేరు తెలపలేవా ఓ సంగమా.
ఊరన్న లేకపాయే నా బిడ్డ, పల్లన్న లేకపాయే నా బిడ్డ, ఈ రాజ్యాలు తిరిగేటి నా బిడ్డ. నేను రంగుబాల సంఘాన్ని నా బిడ్డ, దేశాలు తిరిగేటి నా బిడ్డ, నేను దేవబాల సంఘాన్ని నా బిడ్డ. రాజ్యాలు తిరిగే రంగుబాల సంఘాన్ని, దేశాలు తిరిగే దేవబాల సంఘాన్ని, భూములు తిరిగే పుడియబాల సంఘాన్ని బిడ్డ. మీ రాజ్యం ఎక్కడుండే నా బిడ్డ, మీ దేశం ఎక్కడుండే ఓ బిడ్డ.
నారాజం అడిగినావా ఓ సంగమా, నా దేశం అడిగినావా ఓ సంగమా? ఇక్కడ దగ్గర కనుక మా రాజ్యమేదో కాదు నాయన నిత్తగిరి పట్నము, పట్నమేల రాజు నిత్తగిరి మహారాజు, నా పేరు కంతుదేవి. మా బాబి గర్భాన ఒకగాను ఒక్క కొడుకు చక్రవర్తి ఉన్నాడయ్యా. ఒక్క కొడుకు తోడగనకనేమి మాకు బిడ్డ లేదు, మాకు బిడ్డ బలము కావాలనని తిరగని రాజ్యాలు ఓ సంగమా మేము తిరిగి వస్తా ఉన్నాము ఓ సంగమా. చేయరాని పూజలయ్యా ఓ సంగమా, చేసుకుంటా ఉన్నాము ఓ సంగమా. మాకు దిక్కాయి వచ్చినావా ఓ సంగమా, మాకు దీవాయి వచ్చినావా ఓ సంగమా. అయ్యా సంగమదేవరా, మాకు దిక్కై వచ్చినవా ఇవాళ దీవై వచ్చినవా?
గట్టే పోవాలి నలుగురైదు బిడ్డ. మరి నీకు మాత్రం అటువంటి దిక్కో దీవో అనుకున్నావు. మనకు భగవంతుడు అనేటోడు ఎదురుగా వచ్చి సహాయం చేయడు బిడ్డ. తొవ్వటి పోతాంటే అడ్డం పడ్డప్పుడు రెక్కబట్టి లేవట్టి నోటే భగవంతుడు కాదు బిడ్డ. భగవంతుడు నిజారూపంగా మనకు కనిపించాయి, కళ్ళకు చూసేంత బలం లేదు. అందుకొరకు నీకు కనుక నేను సంతానం ఇస్తనే బిడ్డ. దేవసంగమయ్య కనుక నేను ఎదురుగా రమ్మన్నాడు, అటువంటి నిలబడి చెప్పమన్నాడు. ఆ తల్లి ఎప్పుడైతే నిలబడ్డదో దేవసంగమయ్య కనుక నేను శివజ్వలన చేయి పెట్టి దేవుడు బలమన్నా చేత పడ్డను రామ రామ, బలమన్నా చేత పడ్డను. అయ్యో ఆ దేవ సంగమయ్యరా రామ రామ, బలము చేత పట్టుకొని కనుక ఏమి సంగమయ్యా అమ్మవారు వేడి వచ్చారు. అమ్మవారు వేడి
రాని వచ్చినాడా
అంగిలమందు బలమేతను రామ రామ రామ. దేవసంగమయ్య కనుక నేను బలం చేసి ఇక నేను వచ్చిన పని అయిపోయింది, తక్షణమే కైలాసం పోవాలనుకున్నానమ్మా. అగదూడు బిడ్డ, గంట దూరాన కనుక నేను గాలి లేకుండా ఒక చెట్టుకు కొమ్మ భలే ఊగుడు ఊగుతాని చూడు అన్నాడు. ఆ దృష్టి అటు మలిపిండు సంగమయ్యా వెనుక జరిగిండు అదృశ్యమై కైలాసం వెళ్ళి వాయనమ్మా.
అరడా పొలము నిన్న తల్లిరా, నాలుక మీద ఫలమైనా ఫలమన్నా కరిగేనా? నాలుక మీద ఫలము కరిగింది, నాన్న రుచులతోని పోతుంది ఫలము, నా పిదాకా నడిచిపోతుంది, గుండెల దాకా కూర్చుండిపోతా ఉన్నదయ్యా. ఫలం తిన్న కన్న తల్లి చూడమామా మాయమ్మో. అటు చూసి ఇటు చూసే వరకు రంగమయ్య కనబడతలేడమ్మా. అప్పుడు అనుకున్నది ఆ తల్లి, నరుడు నరుడని నరకముల పడ్డగని సాక్షాత్తు పరమశివుడే వచ్చి నాకు ఓడి కట్టిండని తెలిస్తే పరమశివుని పాదాలు పట్టుకొని మా బ్యాచి తీసుకొని కైలాసమే పోతున్నాయో. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, పతివ్రతరాలుకే పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడాట, అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. ఫలం తిన్న తల్లి భర్త వేడికచ్చరా దేవుడా. నాదా నిత్యగిరి మహారాజు, తులసూరి కానుపు లోపల మనకు కొడుకు చక్రవర్తి మహారాజు, ఇక మలసూరు కానుపు లోపల మనకు బిడ్డ ఉడుతుందయ్యో. రామయ్య నాదాన్ని సంబరపడకుండా సంతోషపడకుండా కాలిబలకి లోని వెనుక కుమారులు నిత్యగిరి పట్నము. పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరవైనాదే నా రైతన్నా. పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరవైనాదే నా రైతన్నా. పాడి పశువుల గేదెల వాయే ఓ రైతన్నా, ఆలి మెడల తాలే వాయే నా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డవేరన్నా, పల్లె తల్లిని విడిచి పెడతా ప్రాణమొప్పలేదన్నా. నీ కడుపు మాడుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీళ్ళని మింగుతావే నా రైతన్నా. చక్కల పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టడు అన్నం కరవైనాదే నా రైతన్నా. గుండాలోన పువ్వా నీదే, కులికేటోల్లా ఉలుకు నీదే, ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే, గాయేసి కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట చుక్కలకెందుకు లేదేనా?
నా రైతన్నా.
పుక్కడి కష్టం చేసిన కానీ ఓ రైతన్నా, పట్టెడు అన్నం కరువైనా రైతన్నా. రామ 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 భార్య భరతలైన రామ రామ. రాను రాను కనుక మీ తెగిరిపట్నము బనుగు బనుగు విద్దలు బంగారు లోగిళ్ళు చుట్టూ ఏడు కోడలు సూర్యలేగుళ్ళ వేడిగా చిండ్రు. లోగిళ్ళ వేడికొచ్చిన ఆ తల్లి కనుకనేమి భగవంతుడు అన్నవాడు సంతల బలమోడి కట్టిండు కాబట్టి కక్కొచ్చిన ఆగది, కళ్యాణం వచ్చిన ఆగది, పాపమున్న తాగబోదు, ఫలమున్న తాగబోదు, సూర్యుని ఉల్లగడ తాగబోదు, పంది కొక్కును పాత పెడితే తాగబోదమ్మా. ఆనాటి వారి కనుకనే పుణ్యాన గడియలు గడియలు అన్నారు, ఈనాటి వారికి పాపాన నెలలు నెలలన్నారమ్మా. పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జువియో, పువ్వుల నిమ్మ జువియో, కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ జువియో, కాయల్లా నిమ్మ జువియో, ఒకేసి గడియల్లా ఒకరిస్తాలే జువియో, ఒకరిస్తాలే జువియో, రెండేసి గడియల్లా రోతబుతులే జువియో, రోతబుతులే జువియో, మూడేసి గడియల్లా ముద్దయితుంది పిండము, నాలుగేసి గడియల్లా నవసందులు వదులుతున్నాయి, ఐదేసి గడియల్లా దేవదంగం అయ్యే కడుపుల పిండానికి ఆయుషులు వస్తా ఉన్నాడమ్మా. ఇక 6 7 గడియలో గడియలు కడతా ఉందిరా, ఎడమకున్న పిండమా కుడికి తిరుగుతున్నదా, కుడికున్న పిండమా ఎడమకు తిరుగుతున్నదా. 8 గడియలు యాగ ఏర్పడ్డది, 9 గడియలు దొరుకుతనైతుంది గర్భము, మినమిన కాళ్ళు వాస్తవం మికడం అవుతుంది, గర్భము చేతులు సన్నమైతాయి, శివకట్టు వదిలైతున్నాయి, బట్టంత పసుపు అవుతుంది, ఆ తల్లికి బేలాంత రూపం వస్తుంది, మట్టల్లో ఉన్న గాజులు మోచేతుల్లో పడుతున్నాయి, తాలిబొట్టు ఆత్మగుంటలో పడుతుంది, కళ్ళు పోయి కనుగుంతలో ఏరిని మీ కుడెక్కలు మీరు చూపుతున్నాయి, ఆ తల్లికి మినుగాళ్ళు ఉప్పు చూపుతున్నాయ్యా. అమో అమో మాయమరారా అమ్మో మాయమ్మ లారా, నేను ఇంతలో నా చరణం మాయమ్మ. గుప్పడమ్మ ఇందునమ్మా.
ఓ దేవుడా, ఓ రాములా, ఏందమ్మా ఈ కట్టం చల్లగుండా ఆడలకి రావన్నా గాడ ఆటల కూర్చున్న మొగలకత్తే ఏం బాయే.
ఈ కట్టంగా మొగళ్ళగా తాదేమో లంజపోసి.
ఆ వెనక కూర్చున్న పచ్చ టీ షర్ట్ ఆయన కత్త అయిపో.
ఓ పచ్చ టీషర్ట్ నవ్వుతాడు లాగా చూడు, ఆయన నవ్వే నవ్వు, ఆయన సంబరం నవ్వు అంటే. ఓ ఎక్కడ చీకట్లో కూర్చుంటాడు.
అమ్మాయి దేశముషుడమ్మా, అమ్మో మాయమ్మ, ఈ దేశమునుడమ్మా, ఇప్పుడు ఆయన కోమాయమ్మ.
ఓ దేవుడా, ఓ బాగా గీనే
చేసేది చేసిండే అమ్మో,
ఓ గీనే కూర్చున్నావా, కుర్చీలో కూర్చున్నా.
అమ్మో మాయమ్మ, చేసేది చేసిండు అమ్మ, ఆటలో కూసుడు చూస్తాడు ఓ మాయమ్మ.
అగదుడు అగదుడు. ఓ బండ సతీసు, ఓ చేసిన కూర్చున్నావా? ఇక అట్ట పట్టుకొని రా, దాకాడికి ఎత్తుకపోదాం. అవో ఇగో సఫియేది అబ్బో చేత్తలు కూర్చున్నా. అవి చూడు, అవ్వో అగదు, అవ్వో అగ చూడు, ఇక నవ్వుతానిక. మరి నేనెందుకే అంటాడా, ఈ బండికి డ్రైవర్ ఆయనే, డ్రైవర్ ఆయనే. ఓ అమ్మ ఓర్చుకో, ఈ కట్టం చల్లగుండా ఈ మొగోళ్ళ తాడు తెంపితే ఓ చేత్తలు కూర్చుంటారు, మంద అనరు మాకు అనరు. ఇక నా మొగడు ఉంటే గిదే కథ అవుతుంది అని చెప్పి ఆయన వాడు పన్నంక చెవుల పావడంత పత్తి మందు పోసిన ఏ లంచ కొడుకు పట్టవు లేకుండా వేయండి అబ్బా.
ఇక లంజరికా ఉంటుంది.
ఓ మైగా లంచ అంటే లావట్టిపోతే ఏమనుకుంటానమ్మా?
ఏ నీరు కూడా కూడా శబ్దం వీళ్ళు లేకుండా పోవాలి.
అయ్యో బామ్మారిది, నా సింగులతో కొడితే నీ ఉన్న మీసాలా ఊసిపోవాలరా.
అవి ఏమైనా కత్తులా అనే మరి అల్ల పెట్టుకొని వస్తానవా?
లైదర్ పత్తలు ఇవి అలానే పెట్టుకోవాలిరా బాడుకో, డోలు కొట్టుకోక న్యాయం ఎందుకు పడతావురా నువ్వు?
డోలే కొడతానా?
ఓ ఓర్చుకో, ఈ కట్టంశాల ఉండే ఏనంగా అవుతారో ఏనంగా పోతారు.
మా చుట్టాలవి వేరమ్మా,
ఓ గాలి ఎవరు? ఓ మీ చుట్టాలు బండ ఉత్తరం కాడ మొత్తం మీ చుట్టాలే. ఓ గాలోళ్ళు, ఓ గాలోళ్ళు, బండోళ్ళు, గాలోళ్ళు ఉండే, ఓ రెడ్డోళ్ళు, ఓ మొత్తం బండోళ్ళు మొత్తం మీ చుట్టాలే కాదవ్వా. నువ్వు అత్తే పండుగ వాళ్ళకు, ఓ ఊళ్ళకత్తే నువ్వు పండుగ వాళ్ళకు.
అదే వీళ్ళు కాదు ఆ చుట్టాలు.
ఓ
చుట్టాలవి వేరమ్మా, అమ్మో మాయమ్మ, చుట్టాలవి వేరమ్మా, చుట్టూ కూర్చుండే పెడతలే కోమాయమ్మ.
అయ్యో అయ్యో రాములో దేవుడు ఏందా ఏనంగా అవుతారో ఏనంగా పోతారో, మందింటే మానం పోతుంది. మున్పటి కానుపులా మున్పటి కథలా.
కాదు బిడ్డ, 14,000 బాకీ అయింది కదా.
ఓ నేనైతే మునుపు నాటే పోయి నలుగురినే కానీ పక్క పడి మూడు బట్టలు కూడా తెలియదురా మరి.
ఏరే మరి పోరగాళ్ళు ఒక్కరు కనిపించలేరు మరి.
ఓ పొరగాలి కౌంటర్ రా, పుట్టినాడు పుట్టినాడు, ఇద్దరు నారు మంచి చేస్తారు, ఇద్దరు ఒట్లు పెడతారా.
ఇంకో ఇద్దరు కనపేరావు పొలానికి ఊరే తల్లుకుంటూ వస్తారు.
ఏంది అవ్వో ఇప్పుడు ఎందుకంటే ఆశ వరకు ఆయన ఇద్దరు చేస్తా.
ఏసై.
ఓ అవ్వ ఓర్చుకో ఓర్చుకో, ఈ కట్టం చల్లమని దేవుడా తండ్రి. కోరెల్లి మల్లన్న కోయిని కోస్తా, ఐలాండ్ మల్లన్న ఆటను కోస్తా, సమ్మవతారామా నీ గద్దె కాడ గద్దె పట్నం వేస్తా, ఏమన్నా రాజా నీ లింగానికి దున్నపోతు నడేస్తా. బాగా ఏందో ఏందో నీకే నీకే పుట్టిండ్రో,
వాంచలు ఏం ఎట్టెట్ట మంచిగా రక మంచిగా మనిషి అసలు కోడిల వల్ల కోడిని వస్తావు, ఐదు వందల వేట వస్తావు.
నీకే పుట్టిండ్రో. అది ఎందుకు కోసుకోవచ్చు. ఏ గట్ల కాదు బాగా వర్రకు కోరెల్లి మల్లన్నకు పట్నాలు వేసినాక కొండ మీద వెళ్ళావు నిన్ను పోతారు లైన్.
ఎలా చేసుడే
నీకేమైనా గద్దెలకు గద్దె పట్టణాలు వేసుకోవాలి, గద్దెలకు కోళ్ళ కోసుకోవాలి.
అట్లా కోదాలు దున్నపోతు కట్టేసుకున్నదే
ఏమైనా
కోళ్ళు కట్టేయాలి.
సీజన్లో పోతే కోళ్ళాలు దొరుకుతున్నాయా? ఓ తెలివితోటి ఇగురంతో 20 మంది చదవచ్చు, పని చేసి 10 మంది కూడా చదవలేము. ఉరికచ్చి కొడుతున్నాం ఏంది?
ఇంకా సంబంధాల గడ్డ పట్నాలు వేస్తారే.
ఇప్పుడే కుక్కి తిప్పేసి అది గద్దెల్లో గద్దె పట్టచ్చు అని
అట్లా కాదు, ఇక మంత్రసాన కూడా పోవాలి, తీసుకురావాలి, ఆపద సమస్య చూసుకోవాలి. ఇట్లా అంటారు దిక్కుమాల ముండా.
మంత్రదాన వాడికి వెళ్ళిపోదామని కానాడు ఏడుగురు దాసి బిడ్డలు బయలుదేరమ్మా. అది లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు, ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి ఎప్పుడు. ఈ యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే, యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే. వెనుకటి పెద్ద అయ్యలంతా అంచుతోటి కట్టుకొని, వెనుకటి పెద్ద అయ్యలంతా అంచుతోటి కట్టుకొని, పోగురు వాళ్ళు చేతుల కట్టె పట్టుకొని కొవ్వండి పోతాంటే దేవుడు లేకరావాలి.
ఎత్తుకొని రుద్దుకొని కట్టుకొని
అయ్యయ్యో కలియుగమాయే.
ఈనాటి నా అన్న అంతతోటి కట్టడాయే, ఈనాటి నా తమ్ముడు అంత అంగి ఒలగడాయే, సాలి సాల నంగిరాయే సారు కళ్ళ లింగిరాయే, సాలి సాల నంగిరాయే సారు కళ్ళ లింగిరాయే, రారా రా రా పెళ్లికి పోదామంటే లుంగిలాటు వారేసి లాగు బర్రెలేసుకొని అంగు తాంటి లాగు వాళ్ళు సూరిదారం ఎంబడాయ.
ఎత్తడాయే
ఈ సూరిదారం లేకపోతే ఉన్న మాన ఊసిపాయే.
లేకపోతే ఉన్నవార
ఈ లోకమాయ ఏమి ఎప్పుడు, అయ్యయ్యో కలియుగమాయ ఏమి వెనుకటి పెద్దవ్వలంత 16 మూల చీరగట్టి,
చీరగట్టి
ఆ వెనుకటి పెద్దవ్వలంత 16 మూల చీరగట్టి, వెనుకటి పెద్దవ్వలంత 16 మూల చీరగట్టి, చిన్నగా సిక్క ముడుచుకొని సిక్కల పువ్వులు పెట్టుకొని నెత్తికి బొట్టు పెట్టుకొని చేతుల కట్టె పట్టుకొని తొవ్వంటి పోతాంటే దేవతోలే కనవాలే.
చీరగట్టి ముడుచుకొని పెట్టుకొని పెట్టుకొని పట్టుకొని కనావాలి.
ఈనాటి నా అక్క అంత చీర కట్టదాయే, ఈనాటి నా చెల్లె అంత రైక దొరకదా.
కట్టరాయే అంతరైక దొరకదాయే
రోజు మీదే మీదికే రోజుకొక్క సోకాయ 2-3 గాజులాయే, రోజుకొక్క సోకాయ 2-3 గాజులాయే, ఓ చెంపో రంగాయే ఓ చెంపో చిన్న చిన్న పుత్తలాయ తిరువేవి కళ్ళకు అద్దాలాయే కాళ్ళకు చెప్పు, 12 ఏళ్ల పిల్లాయే పసిబిడ్డ తల్లాయే,
గాజులాయే సోకాయే గాజులాయే రంగాయే రంగాయే పుస్తలాయే మట్టలాయే దాలాయే పూలాయే తల్లాయే
12 ఏళ్ల పిల్లాయే పసిబిడ్డ తల్లాయే, నెత్తినా ముల్ల సంకనా పిల్లాయే, అవ్వగారింటికి బిడ్డ ఎక్కటోడు ఎక్కనీయడు దిగటోడు వాడు తప్ప వీడు తప్ప నడవ సింగులు రుచిబాయే.
ఇంటికి రావంటే ఎక్కడేడు దిగనీయడు సింగులు వచ్చిపాయే
ఈ లోకమాయ ఏమి అయ్యయ్యో కలియుగమాయ ఏమి చెప్పుదు.
ఏమి చెప్పుదు అయ్యో ఏమి చెప్పుదు.
ఏడుగురు దాసి బిడ్డలు రాను రాను కనుకనే మంత్రసాల వాడ చేరవచ్చనమ్మా. అగో మూలం తెలిసిన ముగ్గురు మంత్రసాల తీసుకొని అమ్మ మంత్రసాల మా తల్లి కంతుదేవి, మా దొరసాని కంతుదేవి ఆపదగడియలో ఉన్నదని చెప్పి మంత్రసాల తోలుకొని భవనాల వీధి కచ్చిన కాదేవి దేవుడు ముగ్గురు మంత్రసాలు చేరవచ్చి అమ్మా తల్లి కంతుదేవి బాధపడక బాధ మేము ఉన్నామని చెప్పి మంత్రి జలకం తీసి ఆ తల్లి మీద తల్లి ఆయమ్మ
మంత్రి జలకమైన అందజేసిండ్రో ఆ తల్లి కంచిదేవి గర్భాన ఉన్న సక్కనొక్క కొడుకు ఏ విధంగా బయటపడతాడు.
ఇక్కడ
కొడుకు బయటపడే సమయాన చెట్ల పిట్టలు వదిలినట్టు, చేపుల మీద వర్షం కురిసినట్టు, కమ్మల మంట మీద నీళ్ళు చల్లినట్టు, చెరువుల నీళ్ళు కింద మోపైతుంది, ఒళ్ళే ఉన్న కూర సాధలు మీద సందమైతుంది. హరహర మాదేవో కుమారాజా, హరహర మాదేవో కుమారాజా, కుమారాజో ఏ మామ కడుపులో పారి బాలుడైతేరా ఎడమ బలము ఎన్నుకులనేనా కూడి బలము నా బిడ్డనేనా
ఎవరు?
గోరు వచ్చేనా
దత్తుడు
పరపరాలి పరగైరేనా బండల బాలుడు బయటపడ్డాడు.
నా తల్లి ముత్యాలు ఒరిగేనా ఎవరు?
వారే కల్లాలు దాసి బిడ్డలే గంధారు.
ఈయన ఇగో మత్తు డాక్టర్ వచ్చిండు. మత్తు ఇచ్చిన సపరేట్ పోవద్దా పిల్ల పిల్లగాడు అంటాను. ఈయన మత్తు డాక్టర్, మత్తు డాక్టర్ ఈయన. మరి ఆయన తెలియదా మత్తు ఇచ్చినప్పుడు పిల్ల పిల్లగాడు అంటాడు.
మధ్య ఆయన ఉంటాడా?
మత్తు ఇచ్చిండు పిల్ల పిల్లగాడు అంటాను. మత్తు ఇచ్చిన సపరేట్ పోవా మళ్ళీ పిల్లలు నీకెందుకు? నీకు చూద్దామని బాగా కోరుకున్నది కానీ మూడు కానీ ఎలా మూత ఉన్నది కాదు తల్లి కాంతిదేవి. అమ్మరండి దాసిలారా, నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా, అమ్మరండి దాసిలారా, నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా. కొడుకన్న పుట్టినాడా, బిడ్డన్న పుట్టినాడా, కొడుకన్న పుట్టినాడా. ఏరమ్మ బాలాలు ఎందుకు కానరారే, ఏరమ్మ బాలాలు పుట్టిన పిల్లగల్లా
అరే మరి తల్లి కంచుదేవి నా గర్భసాని కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన ఈ మాట అన్నప్పుడు ఆ దొంగలు దాచి ఏమన్నారమ్మా? అమ్మా తల్లి కంచుదేవి, నువ్వు బిడ్డ సంతానం కావాలని మరి ప్రజల్లో దిగప్పుడు వెళ్ళిపోతే నీ గర్భస్థానం మళ్ళీ కొడుకు పుట్టిన కాదు రావా. పుట్టిన కొడుకుని తల్లి చేతికిచ్చనే అమ్మా ఓ అమ్మా.
ఓ తల్లి కంతుదేవి, నీ గర్భధానం కొడుకు ఉండంగా మళ్ళీ ఆ కొడుకే పుట్టినా నా కొడుకుని తీసి ఆ తల్లి చేతికిచ్చినప్పుడే ఆ తల్లి కంచుదేవి ఆ కొడుకును కళ్ళ చూసినమ్మా. అందుకొరకే అన్నరవ్వా, కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాల భ్రమ తీరాల అనుకున్నారు. కానీ కొడుకు తోడ మళ్ళా కొడుకే పుట్టిన ఆ తల్లి కంచుదేవి. మరి ఆ కొడుకును కొడుకు ఎంత బుద్ధి కనబడతాను. ఉంగరపు ఎంటికలు, చంద్రపు పెదవులు, కళ్ళే కలవరేకులు, చెంపలే చెక్కుడద్దాలు, పెదవులే వాలిపోయిన దొండ ఫలములు. నాగలిగిన వంక ఉన్నది, కొడలిపిడి వంక ఉన్నది, కానీ నా కొడుకు ఏ వంక లేకుంటున్నదా అని తిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు. చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలో, చిటపట పలుకుల ముక్కు మాటలే మాగల ధాన్యాలు. అరరే ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసిగూనా, ఇక ఏలాలి పన్న ముత్తారం ఎప్పటికైనా. ఆ కొడుకు పుట్టి ఆనాడికి 3 రోజుల కాలం కడతాంది. మూడవ నాడు మురికి మైల బాబు ఉన్నది. 3 2 5వ నాడు వంట నీళ్ళు పోసుకుంటాను కంతుదేవి. లాలా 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 లాలా. ఓ కొడుకను అసలుకే బాధపడకు. ఆగో అమ్మమ్మ వచ్చింది, ముంగటే కూర్చున్నది. 21 నాడు మట్లా చేస్తా నీ కాళ్ళకు పట్టగొలుసు పట్టుకొస్తుంది.
మొన్న పట్టగొలుసు కానీ కొడుకైనా బిడ్డ అని ఏమన్నా ఆడిపో.
అయ్యో ముడ్డి పెట్టి ఏంటి ముడ్డి కొలుసు మరి రుమాలు అందులో విన్నావా?
ముడ్డి గొలుసు ముడ్డి గొలుసు తెస్తాను.
ముడ్డి కొలుసు చేస్తావా తేవా? చేతిలోన కొడక నువ్వైతూ గడ్డవో, ఎండా కట్ట కొడక నువ్వు కరిగిపోతావో. అందుకొరకే అన్నారు తల్లులారా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిన్ను తేజు మీద ఉంటుందట, నిన్ను కళ మీద ఉంటుందట. ఒకవేళ చీకట్లో కూర్చున్న ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతే ఆట. ఇట్లా కథకాడికి అచ్చుడితోటి 11ంటికే కూర్పట్టే ఆట ఇంటికి పోతాడట చీకట్లో పుట్టినోళ్ళు. ఆనాడి కొడుకు పుట్టి కాదు దేవి దేవుడు. ఆనాడి కొడుకు పుట్టి అంట అంటే అంట అంటే 11 11 21 రోజు దగ్గరికి వచ్చింది నావా.
మరి 21వ రోజు నాడు రాజు నిత్యగిరి మహారాజు అనుకున్నాడు, నా కొడుకు అయితుంది బిడ్డ అయితుంది, మళ్ళా కొడుకు చిన్నతనం చేస్తానా, మరి భట్టు బ్రాహ్మణులు నా కొడుకు పేరు పెట్టమని భట్టు బ్రాహ్మణులు మంత్రాలు చేసిండే. భట్టు బ్రాహ్మణులు బయలుదేరి రాజుగారింటికి రాని వచ్చనమ్మా.
బ్రాహ్మణ రాజు రాజ్యాన్ని నిత్యగిరి మహారాజు కళ్ళ చూసిండు. మరి కూర్చున్న కుర్చీ వేసిండు, పొరుగ మీద వేసిండు. వచ్చిన పట్టు బ్రాహ్మణులు కుర్చీ మీద కూర్చున్నప్పుడు నిత్యగిరి మహారాజు ఒక మాట అన్నాడు. నాయన బ్రాహ్మణయ్యా, నా కొడుకు పుట్టిన తర్వాత మళ్ళా కొడుకే పుట్టిన ఆయన కొడుకు పేరు పెట్టమన్నప్పుడు భట్టు బ్రాహ్మణులు పిలగాని పేరు పెడతామన్నారమ్మా. అయ్యయ్య ఓ రాజు నిత్యగిరి మహారాజు, ఓ తల్లి కంచు దేవి, నీ కొడుకు మాత్రం శుక్రవారం దగ్గరికి ఎలా పుట్టిందమ్మా. అయ్యో రామటు బ్రాహ్మణులు రామ రామ, కొడుకు పేరు పెడతామన్నారే రామ రామ. ఇక ఏమంటా పేరు పెట్టగా రామ రామ, ఎర్రన్నా పెట్టవచ్చన రామ రామ.